హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మీరు వినబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ సిక్స్టీ త్రీ. త్వరగా మనం ఇప్పుడే వెళ్ళాలి మేడం, లేకపోతే వర్కర్స్ అందరూ వచ్చేస్తారు అని అన్నాడు సలీం. సరే నువ్వు వచ్చే, నేను అనిరుద్ధ్ని ఎలాగో అలా మేనేజ్ చేసి వస్తాను అని అంది స్వర. ఓకే మేడం అంటూ కాల్ కట్ చేశాడు సలీం. అప్పుడే వర్క్ అయిపోయినట్టు రెండు చేతులు కలిపి వేలు విరుచుకుంటూ చైర్లో వెనక్కి వాలి ఆమె వైపు చూశాడు అనిరుద్. అన్ను అంటూ అతని వైపుకు వచ్చి అతని వెనక నిలబడింది. అతని భుజాల మీదుగా చేతులు పోనిచ్చింది స్వర. తల పైకెత్తి ఆమె ముఖంలోకి చూశాడు అనిరుద్. నువ్వు నాకేం పని చెప్పట్లేదు, నాకు పరమ బోరింగ్గా ఉంది అని అంది స్వర. అతని చేతులు మెల్లిగా ఆమె చేతుల మీదకి చేరాయి. అయితే ఏం చేయమంటావు అంటూ ఆమె నాజూకు వేళ్ల మీద సున్నితంగా నిమురుతూ ఉంటే, ఓయ్ ఇలా చేయడం ఏం బాగోలేదు అంటూ ఆమె చేతులు వెనక్కి లాక్కోబోయింది. ఆమె చేతిలో తన చేతి వేళ్ల మధ్యకు లాక్కొని ఆమె చేతి వెనక భాగం మీద ముద్దు పెట్టుకున్నాడు. బాబోయ్ ఇతగాడేంటి ఏదోలా ఉన్నాడు, రాంగ్ టైమింగ్లో కదిలించానా ఏంటి అనుకుంటూ గుటకలు మింగింది స్వర. ఆమె చేతిని పట్టుకుని ముందుకు లాక్కొని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు అనిరుద్. అన్ను అంటూ గబుక్కున ఆమె లేవబోతుంటే అతను లేవలేవలేదు అసలు. ఆమె నడుము చుట్టూ చేతులు బిగించాడు. ఆమె గుండెల్లో ముఖం దాచుకున్నాడు. సన్నటి నిట్టూర్పు ఆమెలో అతని భుజాలు గట్టిగా గుచ్చుపట్టుకుంది. చుట్టూ పరిసరాలు మర్చిపోయినట్టు ఆమె హృదయం మీద సేద తీరుతున్న అతనికి ప్రశాంతంగా ఉంది. స్వర హృదయం మాత్రం విపరీతమైన వేగంతో కొట్టుకోసాగింది. అది అతనికి తెలుస్తూనే ఉంది. అతడు చిన్నగా నవ్వి దూరం జరిగాడు. స్వర గట్టిగా కళ్ళు మూసుకుని కనిపించింది. ఆమె గడ్డం మీద అతని పెదవుల స్పర్శ తగలగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది స్వర. ఆమె వైపు చూస్తూ కళ్ళు ఎగరేశాడు. వదులు అంటూ లేవబోతుంటే అతను గట్టిగా పట్టేసుకున్నాడు. అన్ను, ఇది లంచ్ టైం, ప్లీజ్ వదులు, ఎవరైనా వస్తారు, సలీం లంచ్ తీసుకొచ్చి ఉంటాడు కదా, వచ్చేస్తాడు, ప్లీజ్ వదులు అని బ్రతిమాలుకుంది స్వర. కష్టంగా ముఖం పెట్టుకుని ఆమెను వదిలేశాడు. అతని బుగ్గలు సాగదీసి Annu very very good boy అన్నమాట అంటూ కిలాకిలా నవ్వేస్తూ దూరం జరిగింది. నేను వెళ్ళి సలీం దగ్గర క్యారియర్ తీసుకొస్తాను, ఆలోపు నువ్వు హ్యాండ్ వాష్ చేసుకుని రెడీగా ఉండు అంది స్వర. నువ్వెందుకు వెళ్ళడం, సలీం వస్తాడులే అంటూ పైకి లేచాడు అనిరుద్. నాకు కూడా అలా రూమ్లో ఉండి ఉండి బోర్ కొట్టింది. కిందకి వెళ్ళి సలీం ఎక్కడున్నాడో కాల్ చేసి కనుక్కొని లంచ్ క్యారియర్ పట్టుకొచ్చేస్తాను, నువ్వు ఈలోపు రెస్ట్ తీసుకో సరేనా అని అంది.
నీ ఇష్టం అంటూ భుజాలు కదిలించాడు అనిరుద్. స్వర అమ్మయ్య అనుకుంటూ బయటకొచ్చింది. అప్పటికే ఆ పక్కనే ఉన్నాడు సలీం. రా అంటూ రెండడుగులు ముందుకు వేసి, సీసీ కెమెరా ఉంటాయి కదా అని అడిగింది స్వర ఏదో గుర్తుకొచ్చినట్లుగా. అవును మేడం ఉంటాయి, అప్పుడే గుర్తుకొచ్చినట్టుగా ఉలిక్కిపడి చూశాడు సలీం. ఇప్పుడేం చేద్దాం అంటూ స్వర తల పట్టుకుంది. మీరేం కంగారు పడకండి మేడం, నేను వెళ్ళి మేనేజ్ చేస్తాను, అతను నాకు బాగా తెలుసు, సైలెంట్గా ఆఫ్ చేస్తాను అని అన్నాడు సలీం. స్వరకి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. సరే నువ్వు ఆ పనేదో చేసి త్వరగా ఇటు వచ్చే, నేను లోపల ఉండగా ఎవరైనా వస్తే ఇబ్బంది అవుతుంది అని అంది స్వర. ఓకే మేడం అంటూ సలీం అటు వెళ్ళాడు. స్వర గబగబా ముందుకు నడిచింది. విదేశాలకు డెలివరీ చేయడానికి మెడిసిన్ బాక్సులు ఒక దగ్గర స్టోర్ చేస్తారు. స్వర అక్కడికి వెళ్ళగానే ఇద్దరు మనుషులు కనిపించారు. గబుక్కున గోడ పక్కన దాక్కుంది. వాళ్ళిద్దరూ సెక్యూరిటీ అని వాళ్ళ డ్రెస్ చూస్తేనే అర్థమవుతోంది. ఇప్పుడు తను వెళ్ళడానికి అసలు ఛాన్సే లేదు. మరి ఆ రోజు సెక్యూరిటీ ఇక్కడ లేరు కదా, ఏం చేయాలో తోచలేదు తనకి. మరో పది నిమిషాలు చూసినా వాళ్ళిద్దరూ అక్కడి నుంచి కదలట్లేదు. మళ్ళీ ఆ రోజు కూడా వేస్ట్ అయిపోతుందని ఫీల్ అయిపోతూ వెనుదిరిగింది స్వర. ఏమైంది మేడం? కాస్త దూరం తర్వాత ఎదురొస్తూ అడిగాడు సలీం. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు సలీం, వాళ్ళు ఎంతకీ కదలకపోవడంతో వెనక్కి వచ్చేశాను. మొన్న వాళ్ళిద్దరూ లేరు, ఈరోజు ఎలా వచ్చారు అని నిరుత్సాహంగా విసుగ్గా అడిగింది స్వర. చెప్పడం మర్చిపోయాను మేడం, ఇక్కడ ఫ్లోర్ ఫ్లోర్కి సెక్యూరిటీ ఉంటుంది, ఇటు సైడ్ కూడా ఉంటుందని నాకు తెలియదు. మొత్తం మందులే కదా, రాధాకృష్ణ గారు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, చిన్న తేడా కూడా రానివ్వరు అని అన్నాడు సలీం. సరేలే, నేను అనిరుద్ధ్కి విషయం చెప్తాను, మన వల్ల అయితే కాదు, నువ్వు సీసీ కెమెరాస్ వర్కింగ్ మోడ్లో ఉండేలా చేయి, మరి ఇంతసేపు ఆఫ్లో ఉన్నాయంటే డౌట్ వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతుంటే, మేడం డ్రైవర్ క్యారియర్ తీసుకెళ్ళిపోయాడు అని బాంబు పేల్చాడు సలీం. ఎంతసేపు అయింది అంది స్వర కంగారుగా. మీరు బయటకు వచ్చిన తర్వాత మేడం అని అన్నాడు సలీం. ఓ my God, మరి ఈ విషయం ఇంత లేట్గా చెప్తావేంటి, నేను క్యారియర్ తీసుకొస్తానని మీ సార్కి చెప్పొచ్చాను అంటూ పరుగున అనిరుద్ క్యాబిన్ వైపుకి వెళ్ళింది స్వర. సలీం బుర్రగొక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళడానికి అరుణ్ అతని పేరెంట్స్ సిద్ధమైపోయారు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో అరుణ్ గది తలుపులు తట్టింది పూజ. పరధ్యానంగా ఉన్న అరుణ్ పలకలేదు. పూజ తలుపులు తెరుచుకుని లోపలికెళ్ళింది.
అరుణ్ దీర్ఘాలోచనలో ఉండి కనిపించాడు పూజకి. పూజ చిన్నగా నవ్వుకుంటూ అంతలోనే ముఖాన్ని మామూలుగా పెట్టుకుని అతని దగ్గరికి వెళ్ళి పిలిచింది. అరుణ్ అని అనగానే కాస్త ఉలిక్కిపాటుగా తల తిప్పి చూశాడు అరుణ్. నువ్వేంటిక్కడ? సర్దుకుని కూర్చున్నాడు అరుణ్. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను అంటూ కుర్చీ లాక్కొని అతనికి కాస్త దూరంలో కూర్చుంది పూజ. పూజ తనతో ప్రత్యేకంగా మాట్లాడడానికి ఎందుకు వచ్చిందో అర్థం కావడం లేదు అరుణ్కి అసలు. ఏంటది అని అడిగాడు అరుణ్. నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు అరుణ్ అంటున్న పూజ వైపు విచిత్రంగా చూశాడు. ముందు విషయం ఏంటో చెప్పు పూజ అన్నాడు అతను చాలా మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ. స్వర గురించి మాట్లాడాలి అని పూజ అనగానే అరుణ్ ఆశ్చర్యపోయాడు. ఏం మాట్లాడాలి అని అడిగాడు అరుణ్ అయోమయంగా చూస్తూ. నిజానికి రాత్రి అనిరుద్ అరుణ్ గదిలోకి వెళ్ళి మాట్లాడడం పూజ విన్నది. అరుణ్కి సారీ చెప్తూ తన వల్ల జరిగిన పొరపాటు గురించి వివరించాడు అనిరుద్. అరుణ్ మొదట బాధపడిన తర్వాత ఆ విషయం గురించి, స్వర గురించి మర్చిపోవాలని ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాడు. అనిరుద్ తన ఫ్రెండ్. స్వర తప్ప అనిరుద్ లైఫ్లో మరో అమ్మాయి ఉండదు. స్వర అనిరుద్ మనసును చేరింది అంటే అరుణ్ దృష్టిలో అది చాలా పెద్ద విషయం. అందుకే వాళ్ళ మధ్య ఉండే అవాంతరాలు సృష్టించాలని అనుకోలేదు అరుణ్. అనిరుద్ సంతోషం ముఖ్యం అతనికి. అసలు ఈ విషయం గురించి పూజకెలా తెలుసు? అర్థం కాలేదు అరుణ్కి. ఇంతకుముందు వాళ్ళిద్దరూ చాలాసార్లు మాట్లాడుకున్నారు. ఆ విషయాలేమైనా పూజ ఉన్నదేమోనని భయం వేస్తోంది అతనికి. స్వర గురించి ఏం మాట్లాడాలి? కష్టంగా కంగారు దాచుకుంటూ అన్నాడు అరుణ్. నీకు స్వర అంటే ఇష్టమా? నాంచకుండా సూటిగా చెప్పు అరుణ్. నువ్వు చెప్పేదాన్ని బట్టి స్వర నీకు దక్కుతుందో లేదో నేను చెప్తాను అని సూటిగా అతన్నే చూస్తూ అంది పూజ. అరుణ్ ముఖం విప్పారింది. ఏం మాట్లాడుతున్నావు పూజ అన్నాడు కాస్త కోపం ప్రదర్శిస్తూ. చాలు అరుణ్ చాలు, నాకంతా తెలుసు అని పూజ అనగానే అరుణ్ తడబడ్డాడు. అయితే ఏంటి? అంతా జరిగిపోయింది. ఇప్పుడు ఆలోచించి మనశ్శాంతి పోగొట్టుకోవాలని అనుకోవట్లేదు. ప్లీజ్ ఈ టాపిక్ నా దగ్గర ఎత్తొద్దు అంటూ నిక్కచ్చిగా చెప్పాడు అరుణ్. అరుణ్, అది కాదు, స్వర నీకు దక్కుతుంది. నేను చెప్పినట్టు వింటే స్వర నీకు తప్పక దక్కుతుంది అంటూ అతని కళ్ళల్లోకి చూస్తూ సన్నగా నవ్వింది పూజ. ఆమె మాటలు వింటుంటే ఎవరికైనా లొంగిపోవాల్సిందే అనిపిస్తుంది. ఎంతటి వాక్చాతుర్యం ఉన్నట్టు మాట్లాడుతోంది పూజ. అరుణ్ అదే ఆశ్చర్యంతో ఆమె మాటలు వింటూ అలాగే చూస్తున్నాడు. అతడిని సందిగ్ధంలోకి నెట్టేసింది పూజ. కథ కొనసాగుతోంది.
స్వర అనిరుద్ధ్కి ఏం చెప్తూ తప్పించుకుంటుంది? ఇప్పుడు పూజ మాటలు అరుణ్ నమ్మి పూజతో చేతులు కలుపుతాడా లేదా? ఈ ప్రశ్నలకి సమాధానం తెలియాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. అసలు లైక్స్, సబ్స్క్రిప్షన్ అయితే అసలు ఏం లేదండి. చూడ్డానికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు మంది కంటిన్యూస్గానే చూస్తున్నారు. నేను ఒక అప్డేట్ ఇచ్చేదాన్ని, మీరు అడుగుతున్నారని రెండోది కూడా మెల్లిగా స్టార్ట్ చేశాను. కానీ నాకు ఏమాత్రం గ్రోత్ కనిపించడం లేదండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదండి నేను ఇంకా మంచిగా వీడియోస్ అప్లోడ్ చేయగలను, లేకపోతే ఏం చేయగలను? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.